అందరికీ నమస్కారం ఆ రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం జూన్ మాసం రెండవ తేదీ సోమవారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలంగా ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానియవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుని ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మీకు శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు అంచలంచ పైకి ఎదుగుతారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్న పూర్వకంగా లభ్యమవుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందిన మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లభిస్తాయి బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది అదే విధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అదేవిధంగా సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మేలు చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ కోసం చేసే పనులు యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు కుటుంబ బాధ్యతలు పెరిగిన మీ యొక్క అంచనాలు నిజమౌనం విలువైనటువంటి వస్తువుల విషయంలో అవసరం దైవవరం పరిపూర్ణంగా ఏర్పడుతుంది ఆర్థిక విషయాలు అనుకూలంగా సాగడం పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఏకాగ్రతగా ముందుకు సాగుతారు సమాజంలో కీర్తిని గడిస్తారు శుభ కార్యక్రమాలు జరుగున అదేవిధంగా వ్యాపారంలో అనుభవం సలహాలు మేలు చేస్తాయి మంద నుంచి సానుకూల స్పందన లభిస్తుంది కీలక వ్యవహారాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది ఎవరితోనో వాదోపవాదాలు చేయవద్దు విజయావకాశాలు మెరుగ్గా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ ఫలితాలను అందుకుంటారు శుభ ఫలితాలు అందిన కొన్ని విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది కీలక విషయాలలో తోటి వారి సలహాలు మేలు చేస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు శుభకాలమని చెప్పవచ్చు ఏ పనిని మొదలు పెట్టినా సులువుగా పూర్తి చేస్తారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మానసిక శక్తి ఏర్పడుతుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు